jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మనము కర్మ సిద్ధాంతం పైన ఆధారపడి ఉన్నటువంటిది. కర్మ సిద్ధాంతం అన్నటువంటిది ఇది ఒక హిందూ మతం అనే కాదు, ఏ మతం వారికైనా కానీ కర్మ సిద్ధాంతం అన్నది తప్పదు. కానీ ఈ కర్మ మంచి కర్మలు చెడు కర్మలు అనేటటువంటివి ఉంటాయి. అయితే మంచి కర్మలు చేస్తే మంచిని, చెడు కర్మలు చేస్తే చెడుని, ఈ రెండు కర్మలు కూడా లేకుండా ఉన్నటువంటిది మోక్ష ఇచ్చేటటువంటిది, కైవల్యం ఇచ్చేటటువంటిది. మరి మనము అనేక రకాలైనటువంటి కర్మలు చేసేస్తుంటాం. మన ప్రా ప్రారబ్ధ కర్మలు మనతో పాటుగా వచ్చేటటువంటివి, అట్లాగే ఎన్ని జన్మలకైనా అదే కర్మలు మనతో కంటిన్యూ అవుతాయి. అట్లాంటి కర్మలు మనం చేయకూడదు. అట్లాగే ఇప్పుడు ఇహంలో ఉన్నటువంటి విధంగా ఇప్పుడు అధర్మమే ఎక్కువగా ఉంది. ధర్మం మూడు పాదాలు, అధర్మం ఒక పాదము అని అంటాం. అయితే ఆ ఒక పాదము కూడా ధర్మం ఉండేటటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపించట్లే, అధర్మమే మొత్తం ఉన్నట్టుగా. అంటే ఆ మాయలో పడిపోయి, ఆ కోరికల వెంబట పడిపోయి, ఈ అధర్మానికి లోబడిపోయి, ఈ ప్రకృతికి లోబడిపోయి మనం జీవితాన్ని గడుపుతున్నాము. మనకి అది కావాలి, ఇది కావాలి, ఆ వ్యామోహము, ఈ వ్యామోహము, వాడు బిల్డింగ్ కట్టాడు నేను కట్టలేదు అనేటటువంటి విధంగా మనం ఏమి సహజంగా మన పక్కింటి ఆయన కారు కొంటాడు, ఆయన కారు కొనేటటువంటి స్తోమత ఆయనకి భగవానుడు ఇచ్చాడు, అనుగ్రహించాడు. మనకి మోటార్ బైక్ కొనే స్తోమత మనకి ఇచ్చాడు. ఇంకొకరికి సైకిల్ కొనుక్కునే స్తోమత ఇచ్చారు, ఇంకొకరికి అది కూడా లేకుండా ఉండేటటువంటి స్తోమత ఇచ్చారు. అయితే ఈ నలుగురికి కూడా ఎవరికి ఏది లభించింది దానితో సంతృప్తి మనం పడం. దానితో సంతృప్తి పడకుండా ఆయన కారు కొన్నాడు, నేను కారు కొనాలి అనేటటువంటి ఒక తలంపు, ఇంకొకరితో కంపారిజన్ చేసుకుంటాం. ఆ తలంపులో ఈయన కూడా ఈఎంఐకో దేనికో పెట్టి కారు కొన్నాడు అనుకోండి, ఆడంబరం కోసం. కారు కొనేటప్పుడు దానికి ఈఎంఐలు కట్టాలి కదా. ఈఎంఐలు కట్టలేకపోవడానికి కట్టలేకపోవటం కట్టలేకపోవడం వలన ఎన్నో రకాలమైనటువంటి ధర్మబద్ధంగా వెళ్తే కట్టలేడు, అధర్మంగా వెళ్ళాలి. అధర్మంగా వెళ్తే ఎవరినైనా మోసం చేయాలి, ఎవరినైనా లేకపోతే వారిని వంచాలి, లేదా ఈయన ఉద్యోగస్తుడైతే లంచాలు తీసుకోవాలి, ఇట్లాగే ఏమైనా చేయాలి. చేస్తే అప్పుడు దాన్ని ఈఎంఐ కట్టగలుగుతాడు, కారుని రన్ చేయగలుగుతాడు. లేని పరిస్థితిలో చేయలేడు. మరి ఆ విధంగా చేస్తే అది కర్మే కదా, చెడు కర్మే కదా. అట్లాంటి చెడు కర్మలు అంటుతాయి. మరి ఆ వస్తువు మీదే వ్యామోహం లేదు, నాకు ఈ మోటార్ బైక్ చాలు, హాయిగా నేను వెళ్తున్నాను కదా, హాయిగా వస్తున్నాను కదా, నాకు భగవానుడు ఇది ఇచ్చాడు చాలు అంటే నీవు ఆ కర్మలు చెడు కర్మలు చేయక్కర్లేదు, నీకు ఆ పాపం అంటదు. కానీ అలాగే ఇప్పుడు ఉండట్లేదు కదా. ప్రతి ఒక్కరు కూడా వేరే వ్యక్తుల్ని కంపేర్ చేసుకొని ఆ విధంగా నేను ఉంటే బాగుండు, ఈ విధంగా నేను ఉంటే బాగుండు అని అంటారే. మరి అవి పాపకర్మలే కదా. అదే కాకుండా డబ్బు కోసం ఏ పని అయినా చేసేయటం, డబ్బు కోసం మానాన్ని కూడా అమ్ముకునేటటువంటి పరిస్థితులు.
పోనీ అది ఒక వృత్తిగా పెట్టుకొని ధర్మబద్ధంగా వెళ్ళేటటువంటి పొట్ట పోషణ కోసం చేస్తున్నటువంటిది అలా కొందరైతే, ఇంకా మదమెక్కి తప్పుడు మార్గాలు ప్రవర్తించేటటువంటిది. ఇప్పుడు నేటి ప్ర సమాజంలో ఏంటి, ఈరోజు పెళ్ళి జరిగితే రేపో ఎల్లుండో తగువులు, ఆ అవతల నాడు విడాకుల వరకు వెళ్ళిపోతున్నటువంటిది. నూటికి ఎనభై డెబ్బై శాతం మంది ఇట్లాగే జరుగుతున్నటువంటిది. అదే కొంత ఇంకా కొందరేంటి, అది మరి తప్పదు కదా, ఏదో ఒకలాగా ఉండాలి, జీవించాలి అనేటటువంటి విధంగా సర్దుకుపోయి వెళ్ళిపోయినటువంటిది. సంతృప్తిగా ఎందరు ఉన్నారండి? కాబట్టి వచ్చిన దాంతో సంతృప్తిగా ఉన్నాము. నాకు ఈ భర్త భగవానుడు ఇచ్చినట్టు, నాకు ఈ భార్యను భగవానుడు ప్రసాదించాడు, భగవానుడు ప్రసాదం, మాకు ఉన్న దాంట్లోనే మేము చక్కగా బ్రతుకుతాము, మాకు ఈ విధంగానే గడుస్తుంది సంసారము, ఈ విధంగా ఉన్నాము అనేటటువంటి సంతృప్తి చెందారనుకోండి, ఇంకా ఆనందమే. అదే స్వర్గము. స్వర్గం కంటే ఇంకా ఎక్కువ ఆనందం వస్తుందండి. ఇప్పుడు చెట్టు కింద ఒక ఆయన కూర్చొని చుట్ట కాల్చుకొని ఆ సినిమా పాటలు పాడుకొని నులక మంచం మీద పడుకుంటే ఎంత ఆనందంగా పడుకుంటాడు. ఒక మూడు నాలుగు వందలు ఐదు వందలు కూలి వస్తుంది, ఇంటికి మూడు వందలు ఇచ్చేస్తాడు, వంద రూపాయలు ఆయన ఏదైనా ఖర్చు పెట్టుకోవాలో వందో నూట యాభై ఖర్చు పెట్టుకోవాలంటే పెట్టుకుంటాడు, హాయిగా ఉన్నాడు. కానీ కోట్ల కొలది డబ్బులు ఉంటాయి, డబ్బులుండి తినడానికి కూడా అర్హత అవకాశం లేనటువంటి పరిస్థితిలో ఉంటారు. వీళ్ళు గొప్పవాళ్ళ వాళ్ళు గొప్పవాడా? వీళ్ళు ఆనందంగా ఉండలేరు, ఆయన ఆనందంగా ఉంటాడు. కనుక మనము ఉత్తమమైనటువంటి విధంగా సజ్జన సాంగత్యం చేసుకోవాలి, ధర్మబద్ధంగా జీవించాలి. కో దేనిపైన కూడా కోరికలు ఉన్నాయి అనుకుంటే దాని మీద పాపం చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది, అది పాపమే అనేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక ఒక ముగ్గురు వ్యక్తులు నలుగురు వ్యక్తులు కలిసి మాట్లాడుకొని అది చేస్తే అది ధర్మంగా ఉంటుంది. కానీ ఆ నలుగురు వ్యక్తులు ఉన్న కాడ ఇద్దరు వ్యక్తులను పక్కన పెట్టేసి ఒక ఇద్దరు వ్యక్తులు చాటుగా వచ్చి మంతనాలు చేసుకుంటుంటే, సీక్రెట్లు మాట్లాడుకుంటే అది పాపం కిందే వస్తుంది. అంటే ఇంకొకరికి తెలియనటువంటి విషయం అన్నమాట. అంటే ఏదో అక్కడ వంచన అనేటటువంటిది ముడిపడి ఉన్నటువంటిదే కదా, అట్లాగా ఉన్నటువంటిది. కాబట్టి కర్మ అనేటప్పుడు ఎవరు చేసిన కర్మను వారే అనుభవించాలి, ఎవరు చేసినటువంటి మంచి పనులు వారే అనుభవించాలి అనుభవిస్తారు, ఎవరు చెడు చేస్తే వారే అనుభవిస్తారు. ఈ కర్మ సిద్ధాంతం ఇట్లాంటి పరిస్థితి కర్మ సిద్ధాంతంలో ఉంది. కాబట్టి మంచి కర్మలు చేస్తే మంచి ఉత్తమ గతులు పొందుతాము, దైవానుగ్రహం కలిగి చక్కగా పిల్లా పాపలతో హాయిగా ఉంటాము. ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. jai srimannarayana.